కొంతమంది ఇలా అంటుంటారు, బ్రిటిష్ వాళ్ళు మనల్ని పాలించి దోచుకెళ్ళిపోయినప్పటికీ రైళ్లు వేసి మంచి పని చేశారంటుంటారు. ఇది శుద్ధ అబద్ధం. మన దగ్గర దోచుకున్న ధనంతో మనం లక్ష పైనే రైళ్ల నిర్మాణాలను చేయవచ్చు. అంత ధనాన్ని మన దగ్గర నుంచి బ్రిటిష్ వాళ్ళు దోచుకున్నారు. అలాగే భారతదేశాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చెందించాలని, మనకు లోయెస్ట్ ట్రాన్స్పోర్టేషన్ కలిగించాలనే ఉద్దేశంతో భారతదేశంలో రైళ్ల నిర్మాణం జరగలేదు. ఇందులో ఉండేటువంటి ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే మన దేశంలో తయారయ్యేటువంటి ఉత్పత్తులు, అలాగే మన దేశంలో ఉండేటువంటి ఆహారాన్ని బ్రిటన్కు తరలించాలనేటువంటి ప్రధానమైన ఉద్దేశం. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఆరు ప్రాంతంలో మన దేశంలో తీవ్రమైన కరువు ఉన్నప్పటికీ ఇక్కడ తయారయ్యేటువంటి పదార్థాలను, ఇక్కడ ఉండేటువంటి ఆహారాన్ని బ్రిటన్కు తరలించింది. ఇక్కడ ఉండేటువంటి ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నప్పటికీ ఆ ఇబ్బందిని ఏమాత్రం చూడకుండా ఇక్కడ ఉండేటువంటి ఆహారాదులన్నిటినీ వారి దేశానికి తరలించాయి. అలాగే ఆ దేశం అంత సంపన్నమైందంటే అది భారతదేశం వలన మాత్రమే కాకుండా అనేక దేశాలని కూడా దోచుకొని భారతదేశాన్ని ఎక్కువ శాతం దోచుకోవటం వల్ల బ్రిటన్ అంత సంపన్న ధనికమైన దేశం అయ్యింది.